తిరుపతిలో శ్రీవారికి నిత్యం ఎటువంటి పదార్థాలను నైవేద్యంగా పెడతారు? ఈ ప్రసాదాలు శ్రీవారికి ఏ సంవత్సరం నుండి పెట్టడం మొదలుపెట్టారు? అలాగే ప్రతిరోజు ఏ ఏ సమయాల్లో శ్రీవారికి నైవేద్యం పెడతారు? ఏడు కొండల్లో కొలువైయున్న కలియుగ ప్రత్యక్ష దైవం వెంకన్నకు సమర్పించే నైవేద్యాల్లో లడ్డు ప్రధానమైనది. స్వామివారికి నివేదించే నైవేద్యాల్లో లడ్డూకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది? అలాగే ఇంకా ఎన్ని రకాల నైవేద్యాలు శ్రీవారికి పెడతారు? దీని వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తిరుమల అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ తర్వాత లడ్డు మరియు హుండీ. శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో స్వయంభుగా వెలిశాడని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే శ్రీనివాసుడిని దర్శించుకునేందుకు వచ్చిన చాలా మంది భక్తులు వెంకన్న సుందర రూపాన్ని చూశాక ఎంతో సంతోషిస్తారు. ఇంకా శ్రీవారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత కూడా అంతే గొప్ప అనుభూతికి లోనవుతారనడంలో ఎలాంటి సందేహం లేదు. నిత్యం స్వామి దర్శనం కోసం గంటల కొద్దీ లైన్లలో నిల్చుంటారు. ఇంకా స్వామివారి దర్శనం తర్వాత లడ్డూకున్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంతటి ప్రాముఖ్యత ఉన్న తిరుపతి లడ్డు గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అప్పట్లో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం క్రీస్తు శకపు ఎనిమిది వందల ముప్పై సంవత్సరంలో పల్లవ రాజవంశీకుల కాలంలో సంధి నిషేధనల పేరుతో శ్రీవారి ప్రసాదాలను సమర్పించే ఆనవాయితీ ప్రవేశపెట్టినట్లు తిరుచానూరు గోవిందరాజస్వామి వారి ఆలయాల్లో లభించిన శాసనాల ద్వారా తెలుస్తుంది. ఒకప్పుడు తిరుమల చేరేందుకు రోడ్డు మార్గం ఉండేది కాదు. కేవలం అటవీ మార్గంలో మాత్రమే వెళ్లాల్సి వచ్చేది. ఆ దారిలో తిరుమల కొండకు చేరిన భక్తులకు ఆహారం లభించే అవకాశాలు చాలా తక్కువగా ఉండేవి. మార్గం మధ్యలో తిరుచనూరులో ఏర్పాటు చేసిన రామానుజం కుటాల ద్వారా అన్న సంతర్పణలు నిర్వహించేవారని తెలుసు. అటు స్వామివారి నైవేద్యానికి ఇటు భక్తుల ఆకలిని వినియోగించే ప్రసాదాన్ని తిరుప్పోగం అనే పేరుతో పిలిచేవారు. అనంతరం తర్వాత కాలక్రమంలో క్రీస్తు శకపు పద్నాలుగు వందల నలభై నాలుగులో సుఖీయం, క్రీస్తు శకపు పద్నాలుగు వందల యాభై ఐదులో అప్పం, క్రీస్తు శకపు పద్నాలుగు వందల అరవై ఒకటిలో వడ, క్రీస్తు శకపు పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో అత్తిరసం పేర్లతో తయారు చేసిన ప్రసాదాలను స్వామివారికి నివేదించేవారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభైలో మనోహరం పేరుతో తీయని పదార్థాన్ని శ్రీవారి నిత్య నైవేద్యానికి వినియోగించడం ప్రారంభమైంది. అప్పట్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండే వడలకే ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది. ఈ మేరకు క్రీస్తు శకము పద్దెనిమిది వందల మూడులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రాంతాన్ని పాలించే ఇండస్ట్రియా కంపెనీ హయాంలో శనగపిండి పాకంతో తయారు చేసిన బూందీని ప్రసాదంగా వినియోగించే ఆచారం ప్రారంభమైంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై మూడు క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్యకాలంలో తిరుమలేశుని ఆలయ పరిపాలన నిర్వహించిన మహంతుల కాలంలో ఆ బూందీ ప్రసాదాన్ని మనోహర పేరుతో చలామణిలోకి తెచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానాల తర్వాత స్వామివారి నివేదనలతో వివిధ రకాల ప్రసాదాలతో పాటు బూందీ నివేదన కొనసాగుతూ ఉండేది. ఇంకా పంతొమ్మిది వందల నలభైలో బూందీని లడ్డు రూపంలో స్వామివారికి నివేదించి దాన్ని ప్రసాదంగా భక్తులకు అందించే విధానం మొదటిసారిగా ప్రారంభమైంది. అప్పటి నుంచి తిరుమల లడ్డు ప్రసాదానికి క్రమంగా ఆదరణ పెరిగింది. అనంతరం లడ్డూల తయారీకి ప్రత్యేకంగా రూపొందించిన చట్టాన్ని పంతొమ్మిది వందల యాభైలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. ప్రస్తుతం లడ్డూల తయారీకి వినియోగించే పదార్థాల దిట్టం సవరించారు. దీని ప్రకారం ఐదు వేల ఒక్క వంద లడ్డూల తయారీకి దిట్టం ప్రకారం ఎనిమిది వందల నాలుగు కిలోల ముడి సరుకులు వినియోగిస్తుంటారు. ప్రసాదాలను పెద్ద మొత్తంలో తయారు చేయడం ప్రారంభించిన తొలి రోజుల్లో అర్చకులు, జియ్యంగార్లు కొందరికి మాన్యాలిచ్చి తయారు చేయించేవారు. నిత్యం శ్రీవారికి ఎన్నిసార్లు నైవేద్యం పెట్టేవారంటే ప్రతిరోజు మొదటి గంట, రెండో గంట, మూడో గంట సమయంలో నైవేద్యం సమర్పణ చేస్తారు. ఇంకా గురువారం, శుక్రవారం మినహా మిగిలిన రోజుల్లో naivedya సమయాల్లో కూడా రెండో గంట సమయంలో కొంత మార్పు ఉంటుంది. మొదటి నివేదన ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. రెండో గంట ఉదయం పది గంటలకు, మూడో గంట రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. అయితే గురు శుక్రవారాల్లో రెండో గంట రెండున్నర గంటల ముందుగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. వెంకన్న స్వామికి సమర్పించే నైవేద్యాలు నిత్యం ఒకేలా ఉంటాయి. కానీ ప్రతి నివేదనలో కొంత మార్పు ఉంటుంది. ఇంకా శ్రీవారి ఇతర ప్రసాదాలు రోజు ఏం పెడతారంటే యాభై ఒక్క పెద్ద దోశలు, యాభై ఒక్క చిన్న దోశలు, యాభై ఒక్క అప్పాలు, నూట రెండు చిన్న అప్పాలను, ఇంకా ప్రత్యేకంగా తయారు చేసిన పాయసం, పెసరపప్పు, తిరుప్పవడ, జిలేబీ, ఇంకా పోలెలు, చక్ర పొంగలి, సిరా, ములహార తోమాలను వారం రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ప్రసాదాన్ని స్వామివారికి సమర్పిస్తారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.